Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. పవర్ స్టార్ Pawan Kalyan నటిస్తున్న హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, OG సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఈ సినిమాలో ఎప్పటి నుంచో షూటింగ్ స్టేజ్ లో ఉన్న సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడం, వాయిదా పడడం జరుగుతూనే ఉంటుంది. ఈసారి మే 9న వీరమల్లు రావడం పక్కా అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో షూటింగ్ కంప్లీట్ చేయడానికి పవర్ స్టార్ కు టైం ఉండడం లేదు. అలాంటిది కొత్త సినిమా చేస్తారా అంటే ఇప్పుడు మాస్ డైరెక్టర్ పవన్ తో సినిమా చేయడం కోసం ప్లాన్ చేస్తున్నాడని టాక్. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? ఈ ప్రాజెక్ట్ సాధ్యమేనా? Pawan Kalyan నటిస్తున్న చిత్రాల్లో అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్న సినిమా అంటే OG అనే చెప్పొచ్చు. ఇందులో పవర్ స్టార్ గ్యాంగ్స్టర్ గా నటిస్తున్నారు. సుజిత్ ఈ మూవీ డైరెక్టర్. ఆ మధ్య గ్లిమ్స్ రిలీజ్ చేస్తే యూట్యూబ్ షేక్ అయ్యేలా వ్యూస్ రావడం విశేషం. దీంతో OG పై మరింత క్రేజ్ పెరిగింది. అయితే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లోనే OG మూవీని రిలీజ్ చేయాలని అనుకున్నారు, కానీ కుదరలేదు. ఈ ఇయర్ లో OG రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా కంప్లీట్ చేయడానికి పవర్ స్టార్ త్వరలో డేట్స్ ఇస్తారని, ఇక ఉస్తాద్ భగత్ సింగ్ మూవీకి డేట్స్ ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదని టాక్ వచ్చింది. అంతేకాకుండా ఉస్తాద్ భగత్ సింగ్ మూవీని క్యాన్సిల్ చేశారని కూడా ప్రచారం జరుగుతుంది. ఇదిలా ఉంటే వీరసింహారెడ్డి సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించి జాట్ మూవీతో బాలీవుడ్ లో కూడా సక్సెస్ సాధించిన మలినేని గోపీచంద్ పవర్ స్టార్ Pawan Kalyan తో ఓ భారీ చిత్రం చేయాలి అనుకుంటున్నారట. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి Pawan Kalyan సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా, అసలు ఆయనకు అంత టైం ఉందా అనే డౌట్స్ వస్తున్నాయి. ఆ మధ్య ఇదే విషయం గురించి పవర్ స్టార్ క్లారిటీ ఇచ్చారు. తన పార్టీని నడపడానికి డబ్బులు కావాలని, అందుచేత సినిమాలు చేస్తూనే ఉంటానని చెప్పారు. ఈ లెక్కన మలినేని గోపీచంద్ పవన్ ను మంచి కథతో మెప్పిస్తే సినిమా ఉండొచ్చు. మరి ఏం జరగనుందో చూడాలి.